ఆ, ముఖ్యంగా మన దగ్గర last year sorry last month ఈ దురాజ్పల్లి జాతర, అదేవిధంగా సూర్యాపేట బస్టాండ్లో ఒక ఐదు సెల్ ఫోన్లు దొంగిలించి వాటి నుంచి PhonePe, Google Pay Google Pay ద్వారా అన్నోన్ ట్రాన్సాక్షన్ చేసి డబ్బులు లబ్ధి పొందడం జరిగింది. ఆ రకంగా ఐదు కేసుల్లో మొత్తంగా మూడు లక్షల యాభై వేల రూపాయలు నగదును రికవర్ చేసి వాళ్ళ యొక్క రెండు వెహికల్ను రికవర్ చేసి ఈరోజు వాళ్ళను రిమాండ్కు పంపడం జరుగుతుంది.
అంటే అది
పసుపులేటి రాజు అనే వ్యక్తి ఈ కర్నూలు దగ్గర ఉంటాడు, కర్నూలు అవుతుంది. ఈయన అంటే ఒక ప్లాన్ ప్రకారంగా వీళ్ళు ఒక రెండు వెహికల్స్లో బస్ స్టాండ్లు, జనసమ్మర్దం ఉన్న ప్రదేశాల్లో వెహికల్ దూరంగా ఆపుకొని ఆ ప్లేసెస్లో ఇమీడియట్గా వెళ్ళి ఈ సెల్ ఫోన్లు దొంగిలించి వాటిని తీసుకొచ్చి అన్లాక్ చేసి పాస్కోడ్ అన్లాక్ చేసి ఇమీడియట్గా బ్యాలెన్స్ చెక్ చేసుకొని ఫోన్పేలో, గూగుల్ పేలో ఏమైనా అమౌంట్ ఉంటే ఇమీడియట్గా వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఈ విధంగా ఈ రకంగా మన జిల్లాలో ఐదు అఫెన్స్లు చేయడం జరిగింది. ముగ్గురు వ్యక్తుల నుంచి ఇప్పుడు చెప్పినటువంటి అమౌంట్ రికవర్ చేశాం. రాజును పట్టుకున్న తర్వాత తదుపరి విషయాలు వెల్లడి చేస్తారు.
సార్, అది ఎట్లా పాసిబిలిటీ అవుతుంది సార్? ఒకవేళ ఫోన్ దొంగిలించిన తర్వాత ఫోన్పేలు ఓపెన్ చేసి కొట్టుకో కొట్టడం అనేది అంటే ఎట్లా టెక్నాలజీ ఏమన్నా యూజ్ చేస్తున్నారా వీళ్ళ దాంట్లో ఎవరన్నా?
ఏం లేదు, మనం ఫర్గెట్ పాస్వర్డ్ కొడితే మనకి ఒక ఓటీపీ వస్తుంది. నా మొబైల్ నుంచి ఇప్పుడు నేను ఒక గూగుల్ పేదో ఫోన్పేదో పాస్వర్డ్ మర్చిపోతా, ఫర్గెట్ పాస్వర్డ్ కొడితే నా వెలుగు నా నా మొబైల్కి వస్తుంది. నా మొబైల్ నెంబర్ పెట్టుకుంటే ఓటీపీ నాకే వస్తుంది. మళ్ళీ నేను ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే నాకు రీచేంజ్ చేసుకోవచ్చు కదా, రెన్యూ చేసుకొని కొత్తది పెట్టుకుంటా, దాంతో ఇమీడియట్గా టర్న్ చేసుకుంటాడు. అంటే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనకు ఫస్ట్ ప్లేట్ రాజు దగ్గర ఉంటుంది. అతను ప్రస్తుతానికి అబ్స్కాండింగ్ ఉన్నాడు. వీళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం ఈ విధంగా చేస్తున్నారు.
ఓకే, అంటే వీళ్ళకి ఏదో.